శుభకరమైన దినాలు ఆసన్నమవుతున్నాయి. నీ దుఃఖ దినాలు సమాప్తమైపోయే రోజులు దగ్గరికి వచ్చాయి. ఇంతకాలం ఎంతో పెనుగులాడావు, ఉపవాసాలున్నావు, రాత్రులు ప్రార్థనలు చేసావు, వృధాగా పోతాయి అనుకుంటున్నావా? మనుషుల ముందు కాదు నువ్వు ఏడ్చింది, మనుషుల ముందు కాదు నువ్వు కన్నీళ్లు కార్చింది, సృష్టికర్త ముందు కన్నీళ్లు కార్చావు. వదిలిపెడతాడా? అమ్మో, పొర్రపాటును కూడా వదిలిపెట్టడు. మనం వద్దనుకున్నా వదిలిపెట్టడు. వద్దులే నన్ను వదిలేసే ప్రభువా అన్నా కానీ లేదు లేదు, అది కుదరదు. మాట ఇచ్చాను నెరవేర్చి నీ కళ్ళల్లో నేను ఆనందం చూడాలి. ఆమేన్. నీ నోటి నిండా నవ్వు చూడాలి, సంతోషంగా నీ హృదయం ఉప్పొంగటం నేను చూడాలి. అది నా కోరిక. నా కోరిక అంటే యేసయ్య కోరిక ఈరోజు.